హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Voice of Vivek. ఒక వ్యక్తి యొక్క ఆలోచన విధానం ఏంటనేది ఆ వ్యక్తి మాటల్లో, వ్యక్తీకరణలో, ప్రవర్తించే విధానంలో చాలా వరకు మనము అనలైజ్ చేయవచ్చు. ఇది ఒక పార్టీగా కావచ్చు, ఒక వ్యక్తిగా కావచ్చు, లేకపోతే ఒక వ్యవస్థలో పనిచేస్తున్న వ్యక్తి, లేకపోతే ఒక ప్రొఫెషనల్ కావచ్చు, ఎవరైనా సరే, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, ఒక ప్రైవేట్ ఎంప్లాయీ, లేకపోతే వివిధ రకాల వృత్తుల్లో పనిచేసేవారు కావచ్చు, ఎవరైనా. సో వారి మాట తీరు, ప్రవర్తన అనేది మనము ఒకసారి కాకపోతే ఒకసారి ఫ్రీక్వెంట్గా కలిసే వ్యక్తులైతే మనము అబ్జర్వ్ చేయొచ్చు, అనలైజ్ చేయొచ్చు. అయితే ఆ వ్యక్తులు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అపరిచితుల్లా కూడా మారి ప్రవర్తిస్తూ ఉంటారు, ముఖ్యంగా రాజకీయాల్లో. అలాంటి కోవకు చెందిన వ్యక్తే వైసీపీ అధినేతగా ఉన్న ఆయన తన హయాంలో చాలా రకాలైన అన్యాయ అక్రమ దోపిడీలకు సంబంధించి సాక్షాత్తు ప్రజలు ఇచ్చిన తీర్పు నూట యాభై ఒకటి ఒక ఎన్నికలలో ఇస్తే నేడు వారికి పదకొండు సీట్లు ఇచ్చారు. చాలా మనసులో పెట్టుకొని ఇచ్చిన తీర్పు అది. అంటే అన్ని రకాలైన అన్యాయ అక్రమాలకు ఇచ్చిన తీర్పు అది. అయినప్పటికీ కూడా తన హయాంలో జరిగిన తప్పులకి ఈరోజు తనకొచ్చిన సీట్లు ప్రజలు చీత్కారాన్ని గుర్తుపెట్టుకొని, లేకపోతే ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసా వహిస్తూ, ఒకవేళ నా ప్రభుత్వంలో ఒకవేళ తప్పులు జరిగి ఉంటే వాటికి క్షమాపణ చెబుతున్నాను, ఆ తప్పుల్ని కరెక్ట్ చేయండి, ఇకపై అలా ఉండబోను అంటూ ఒక మాట చెప్పి ఉంటే తప్పకుండా ప్రజలు ఒక రకమైన పాజిటివ్ కోణంలో రాజకీయ పార్టీగా గుర్తించేవారు, గౌరవించేవారు కూడా. కానీ తన హయాంలో జరిగిన ఎన్నో రకాలైన హత్యలు కావచ్చు, అన్యాయ అక్రమ దోపిడీలకు సంబంధించి పరోక్ష ప్రత్యక్ష హత్యలకి కూడా గత ప్రభుత్వంలో ఆయన సాక్షిగా ఉన్నాడు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈరోజు ఒక రౌడీ షీటర్ల పక్కన, ఒక గంజాయికి సంబంధించిన వ్యక్తుల కేసులలో ఉన్న వ్యక్తుల పక్కన వచ్చి ఆయన పరామర్శలు చేయడము, తెనాలికి వచ్చి, అది కూడా చాలా రకాలైన అనుమానాలకి ఆయన వ్యక్తిత్వాన్ని మరోసారి క్వశ్చన్ చేసేలాగా ఈ యొక్క ఘటన ఈరోజు అందరూ సోషల్ మీడియా వేదికగా లేకపోతే మీడియాలలో విపరీతమైన చర్చకు దారితీస్తుంది. ఒక వారం కిందట తెనాలిలో, అంటే ఆ ఘటన జరిగి నెల కిందట అయినప్పటికీ బయటకు వచ్చింది మాత్రం ఒక వారం కిందట తెనాలిలో ఒక ముగ్గురు వ్యక్తుల్ని రోడ్డు మీద ఒక సిఐ దండించిన తీరు చాలా రకాలైన ప్రశ్నలు లేవనెత్తింది. ఇది చట్టపరంగా తప్పైనప్పటికీ కూడా ఎక్కువ మంది ప్రజలు గంజాయిలకు లేకపోతే రేపిస్టు ఉన్నటువంటి వ్యక్తులకి లేకపోతే పోలీసులను కొట్టిన ఉదంతానికి అలాంటి శిక్షే కరెక్ట్ అనేది ప్రజలు ఎక్కువగా వ్యక్తీకరించిన భావం. అయితే చట్టాలు అందుకు ఒప్పుకోవు కాబట్టి, ఎందుకంటే ఒక నిందితుడి మీద కావచ్చు, దోషి మీద కావచ్చు, ఎవరైనా సరే చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటే కేవలం కోర్టు మాత్రమే అనుమతి ఇవ్వాలి, ఇస్తుంది. అది మన చట్టం, అది మన రాజ్యాంగం ప్రకారం. కానీ పోలీసులు విచారణ చేయాలన్నా లేకపోతే ఒక దెబ్బ వెయ్యాలన్నా కూడా కోర్టు పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఏ వ్యక్తిని కూడా నిందితుడైనా దోషైనా కూడా డైరెక్ట్గా పోలీసులు కొట్టడానికి కానీ చెయ్యి వేయడానికి కూడా వారికి ఆ హక్కు లేదు. చట్ట ప్రకారం మాట్లాడుతున్నాను. ఒకవేళ చట్టాన్ని ఒకవేళ చేతిలోకి తీసుకుంటే వారు కూడా అదే చట్ట పరిధిలోకి రావడం జరుగుతుంది. సో వాళ్ళని అలా బహిరంగంగా శిక్షించడం పట్ల ఇప్పటికే ఆ జిల్లా ఎస్పీ ఒక నివేదిక కోరారు. ఒకవేళ తప్పుంటే తప్పకుండా శాఖాపరమైన చర్యలు తీసుకుంటారని ఇప్పటికే ప్రకటించడం కూడా జరిగింది. కానీ ప్రజలు ఏం భావిస్తున్నారు? అలాంటి వ్యక్తులకి అదే సరైంది అంటున్నారు. కానీ ప్రభుత్వాలు, మానవ హక్కులు వాటికి ఎస్ అని చెప్పలేరు. అలాంటి బహిరంగ శిక్షలకి మన దేశంలో అనుమతి లేదు. అయితే ఇక్కడ రెండో కోణాన్ని ఒక పదకొండు సీట్లు వచ్చిన ఒక వైసీపీ అధినేతగా ఈరోజు వారి పక్కన వచ్చి వారిని పరామర్శించడంలో ఉన్న ఆంతర్యం ఏంటి? ఇది బేసిక్ క్వశ్చన్. ఆ వ్యక్తుల వ్యక్తిత్వం ఏంటి, వారు చేసిన దోషాలకు సంబంధించి, నిందితులకు సంబంధించి వారి మీద ఉన్న కేసులు ఏంటి, వారి మీద ఉన్న రౌడీ షీట్స్ ఏంటి, ఇలాంటివి ఆలోచించకుండా అలాంటి కరుడుగట్టిన నేరస్తుల పక్కన వచ్చి ఆయన సంఘీభావం తెలపడం ఏం సూచిస్తుంది? కరుడుగట్టిన నేరస్తుల పక్కన ఆయన వచ్చి సంఘీభావం ప్రకటించడం ఏంటి, వారికి మద్దతుగా నిలబడడం ఏంటి, వారి పక్కన మాట్లాడడం ఏంటి, ఇవన్నీ ఏం సూచిస్తున్నాయి, ఏం తెలియజేస్తున్నాయి? ఆయన యొక్క నైజాన్ని తెలియజేస్తున్నాయి. అలాంటి వ్యక్తులతోనే నా సహవాసము, అలాంటి వ్యక్తులతోనే నా ప్రయాణము అంటూ పరోక్షంగా లేదా ఈరోజు ప్రత్యక్షంగా అర్థమవుతోంది. అలాంటి దోషులు పక్కన నిలబడమే తప్పు. వారికి ప్రభుత్వ పరంగా ఎలాంటి సహాయం అందించొద్దు, వారిని చట్ట ప్రకారం శిక్షించాలి, పోలీసులు శిక్షించకూడదు అని అనొచ్చు. ఎస్, డెఫినెట్గా ప్రజాస్వామ్యంలో వాటికి ఛాన్స్ లేదు కాబట్టి డెఫినెట్గా ఆ విధమైన డిమాండ్ చేయొచ్చు. కానీ వారిని వచ్చి పరామర్శించడము అనేది చాలా రకాలైన తప్పుడు సంకేతము. అందుకే ప్రజలు ఇలాంటి ఆలోచనలతో ఒక పార్టీ అధినేతగా నడుపుతున్నప్పుడు అలాంటి రౌడీ షీట్లని, అలాంటి కేసులు ఎదుర్కొంటున్నట్టు వ్యక్తులని, అలాంటి దారుణంగా గంజాయి బ్యాచ్ ఉన్న వ్యక్తులని ఎంటర్టైన్ చేయడానికో లేకపోతే వారికి మద్దతుగా నిలబడడం పక్క మీ ఆలోచన వైఖరి ఏంటనేది ఈరోజు మరోసారి తేటతెల్లమైంది. ఒకవేళ ఈ నేడు కూటమి ప్రభుత్వము మీరు చాలా ప్రశ్నలు అడిగారు. ఆయన ఎక్స్ వేదికగా చాలా ప్రశ్నలు అడిగారు. దళితులకు రక్షణ లేదు, లేకపోతే దళితుల్ని చాలా చంపేస్తున్నారు. ప్రతిసారి ఈ యొక్క దళిత కార్డు తీయడం అనేది వైసీపీ వాళ్ళకి ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ దళితులు, మైనారిటీలు, లేకపోతే అగ్రవర్ణాలు కాదు ఇక్కడ మనం మాట్లాడాల్సింది. ఎవరైనా వ్యక్తే, ప్రతి వ్యక్తికి భారతదేశంలో ప్రతి ఒక్కరికి హక్కులు ఉన్నాయి. వారికి ఎక్కువ వీరికి ఎక్కువ అని లేవు, అందరికీ సమానమే. కాకపోతే కొందరికి కొన్ని వర్గాలకి ప్రొటెక్షన్ ఇచ్చారు అదనంగా, because వాళ్ళు సప్రెస్ చేయబడ్డారు కాబట్టి కొంచెం అదనంగా వారికి కొన్ని రకాలైన హక్కులు ఇచ్చారు, అంతవరకే. మిగతా అందరికీ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఒకే రకమైన హక్కులే ఉన్నాయి. కానీ ప్రతిసారి ఈ వ్యక్తి దళిత కార్డు తీయడము, ఏదో దళితులకు తాను పెట్టి పుట్టొచ్చానని చెప్పడం, అలా మాట్లాడుకుంటే కనుక రెండు వేల ఇరవై రెండులో ఆయనున్న హయాంలో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నెలలో రవికిరణ్ నూతక్కి అనే ఒక యువకుడు, అతన్ని అతను కూడా ఒక దళిత్ సంబంధించిన వ్యక్తి, అతన్ని కూడా చంపేసి వైసీపీ హయాంలో ఆ డెడ్ బాడీ కూడా కనపడుకోకుండా చంపేసి బకింగ్హామ్ కాలువలో పడేశారనేది నాడు వచ్చిన ఆరోపణ. అది కూడా ఇంతవరకు దొరకలేదని కదా చెప్తున్నాము. మరి ఏమైంది? సో కొన్నిసార్లు కొన్ని రకాలైన విమర్శలు కావచ్చు, పొరపాట్లు కావచ్చు, తప్పులు కావచ్చు, ప్రతి ప్రభుత్వంలో ఎదుర్కొంటాం, ఎదుర్కొంటారు కూడా. వాటికి ఏ ప్రభుత్వాలు అతీతులు కాదు. కానీ ఇక్కడ మీరు ఏమి ప్రొజెక్ట్ చేస్తున్నారంటే, పోర్ట్రేట్ చేస్తున్నారంటే, మీరు మాత్రమే సరైన పనులు చేశారు, మేమే దానికి బ్రాండ్ అంబాసిడర్లను, మంచికి విలువలు విశ్వసనీయత అనేది ఎలాగో మీ ట్యాగ్ లైన్ ఉంది, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఈ ఘటనలో మీరు వచ్చి పరామర్శలు చేసి అక్కడ ఏదో అల్లర్లు రేపెట్టాలని చూసిన మీ ప్రయత్నం మాత్రం చాలా హేయమైంది, చాలా నీచమైంది. ఇలాంటి నీచ రాజకీయాలు దయచేసి మానుకోవాలి. అలాగే దళిత సంఘాలు నేడు ఎంతగా ఆయన పర్యటన అడ్డుకోవాలని, లేకపోతే ఆయన వచ్చే అర్హత ఎలా వస్తాడో ఆయన తెనాలికి అంటూ కూడా ఇప్పటికే దళిత సంఘాలు హెచ్చరించడం కూడా జరిగింది. సో ఇలాంటి కోణంలో ఆయన పర్యటన ఈరోజు తెనాలిలో వచ్చి వారి పక్కన మాట్లాడడం అనేది ఆయన యొక్క నైజాన్ని, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఇన్పుట్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you very much. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్. నమస్తే.